హెల్తీ కిడ్లిజెంట్ అనేది ప్రత్యేకంగా రూపొందించిన సప్లిమెంట్. ఇది మీ పిల్లల పెరుగుదల, అభివృద్ధి మరియు మొత్తం ఆరోగ్యాన్ని మెరుగుపరిచేందుకు రూపొందించబడింది. కిడ్లిజెంట్ లిక్విడ్ అనేది ప్రత్యేకంగా రూపొందించిన సప్లిమెంట్. ఇది పిల్లల మెదడు అభివృద్ధి మరియు జ్ఞాన సామర్థ్యాన్ని మెరుగుపరిచేందుకు రూపొందించబడింది. ఈపీఏ మరియు డిహెచ్ఏ సహా అవసరమైన ఒమెగా మైనస్ మూడు ఫ్యాటీ యాసిడ్స్తో సమృద్ధిగా ఉండే కిడ్లిజెంట్ లిక్విడ్ మెదడు అభివృద్ధికి అవసరమైన ముఖ్యమైన పోషకాలను అందిస్తుంది. ఈ తేలికగా తీసుకోదగిన లిక్విడ్ ఫార్ములా మెమరీ, ఫోకస్ మరియు నేర్చుకునే సామర్థ్యాలను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. ముఖ్యమైన అభివృద్ధి దశల్లో మీ పిల్లల మెదడుకు ఉత్తమమైన సహాయాన్ని అందిస్తుంది. హెల్తీ కిడ్లిజెంట్ లిక్విడ్ వాడటం వల్ల లాభాలు: మెదడు అభివృద్ధికి మద్దతు, జ్ఞాన సామర్థ్యాన్ని మెరుగుపరచడం, దృష్టి ఆరోగ్యం, భావోద్వేగ సంక్షేమం, సులభంగా శోషణ మరియు వినియోగం. వాడే విధానం: రోజుకు రెండుసార్లు ఒక టీ స్పూన్ లేదా డైటీషియన్ సూచించిన విధంగా తీసుకోవాలి. హెల్తీ కిడ్లిజెంట్ లిక్విడ్ను ఎందుకు ఎంచుకోవాలి? కిడ్లిజెంట్ లిక్విడ్ అధిక నాణ్యత గల శుద్ధి చేసిన ఒమెగా మైనస్ మూడు ఫ్యాటీ యాసిడ్స్తో తయారు చేయబడింది. ఇది మీ పిల్లల మెదడు అభివృద్ధి మరియు జ్ఞాన సామర్థ్యానికి సురక్షితమైన మరియు ప్రభావవంతమైన మద్దతును అందిస్తుంది. ఈ ఉత్పత్తిలో కృత్రిమ రంగులు, రుచులు మరియు కాపాడే పదార్థాలు లేవు. కాబట్టి ఇది మీ పిల్లల అభివృద్ధికి సహజమైన మరియు నమ్మదగిన ఎంపిక. మీ పిల్లల సామర్థ్యాన్ని పెంపొందించండి కిడ్లిజెంట్ లిక్విడ్తో. ఇది వారి ముఖ్యమైన ఎదుగుదల సంవత్సరాల్లో మెదడు ఆరోగ్యం మరియు జ్ఞానాభివృద్ధికి మద్దతు ఇచ్చే తెలివైన ఎంపిక.
దయచేసి మా యూట్యూబ్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ హెచ్ఈఎల్టీహెచ్ఏసికే కామ్ వెబ్సైట్ సందర్శించండి. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ఫాలో చేయండి.